ఓం నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం సనాతనామేన మాహుః ఉతాద్యస్యాత్ పునర్నవః అహోరాత్రే ప్రజాయేతే అన్యో అన్యస్య రూపయోః. అథర్వవేద మంత్రము. ఈ మంత్రంలో సనాతనం అనేటటువంటి విషయం గురించి తెలియజేస్తుంది. ఆత్మ, పరమాత్మ, ఈశ్వర, బ్రహ్మ మొదలగు వాని గూర్చి చర్చ కొంతమందికి మాత్రమే రుచించును. ఈ యొక్క ఆత్మ పరమాత్మల గురించి, అలాగే ఈశ్వరుడన్న బ్రహ్మ అని ఇట్లా ఈ విషయాల గురించి చర్చించడం అంటే కొంతమందికే అంట రుచించేది, అది అందరికీ రుచించదంట. ఆనందము ఆనందమయమగును. సాధారణ జనులకు ఈ చర్చ ప్రాత చింతకాయ పచ్చడి వలె జీర్ణమైన పనికిరాని నీరసమైన అంశముగా తోచును. అయితే సాధారణమైన ప్రజలు దీన్ని ఏదో ఇక్కడ ఒక ప ప్రాస చెప్పారు, ప్రాత చింతకాయ పచ్చడి వలె అంట. అలాగే జీర్ణమైన పనికిరాని నీరసమైన అంశముగా తోచునంట. ఏదో వీళ్ళు పొద్దుపోక మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటుంటారంట సాధారణమైన జనులు. ఏది మనం పరమాత్మ గురించి చెప్తే. మనము ప్రతిదినము సమాజము యొక్క మందిరమునకు, వేద ఉపన్యాసములకు, నిత్య ప్రార్థనలకు హాజరై మనము అక్కడ ఏమి చేయుచున్నాము? ప్రతిదినము చేయుచున్నదే కదా, క్రొత్త విషయం ఏమీ లేదు కదా అని అనుకుందుము. అయితే రోజు సమాజానికి పోయి అక్కడ వేరే విషయాలు ఏమున్నాయి, ఇంక ఇదే కదా, రోజు పాతదే కదా అని అనుకుందురంట. వాస్తవముగా ఇది నిజమే. దేనిలో క్రొత్తదనము కనిపించదో అది రసదాయకము, ప్రియమైనది, ఆనందదాయకమైనది కాదు. అంటే ఒక క్రొత్తదనం అనేది లేకపోతే దాంట్లో ఒక రసదాయకము కానీ, అలాగే ప్రియమైనది కానీ, ఆనందదాయకమైనది కానీ కాకుండా ఉంటుంది. ప్రతిదినము ఈశ్వర భజన చేయువారికి ఆనందము కలుగును. ప్రతిదినము ఎవరైతే ఈశ్వర భజన చేస్తూ ఉంటాడో అతనికి ఆనందం కలుగుతుంది. భజన అంటే భజ భజ ప్రీతి అంటే ఈశ్వరుని యందు ప్రీతి కలిగి ఈ యొక్క యజ్ఞము, ఈ యొక్క మంత్రములను చదువుతూ ఉంటాడో అతనికి మాత్రమే ఆనందం కలుగుతుంది. భజన అంటే ఇప్పుడు దేలాలలో చేస్తారు భజన, ఆ భజన కాదు. ఆ భక్తులకు ప్రభువు నిత్య నూతనుడు, నిత్య నూతన జీవనము ఇచ్చువాడు.
అగును. అయితే ఎవరైతే అట్లా పరమేశ్వరుని భజన చేస్తుంటారో ఆ భక్తులకు ప్రభువు నిత్యనూతనుడనమాట. నిత్య నూతనమైన జీవనము ఇచ్చువాడు అగును. మనము ఆ ఈశ్వరుని ధ్యానము చేయుచున్నప్పుడు నిత్యము నూతనమైనటువంటి ఆనందము కలుగుచుండును. ఎందుకంటే పరమేశ్వరుడు నిత్యనూతనుడు కాబట్టి అతనిని ధ్యానించిన, అతని యొక్క భజన చేసినా మనకు ఆనందం అనేది పాత ఆనందంగా ఉండదంట. అది ఆనందం నిత్యనూతనంగా ఉంటుంది అని ఇక్కడ ఈ మంత్రంలో పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. సరిగా జపము చేయువాడు భగవానుని మహాప్రాచీనమైనటువంటి నామమును మాటి మాటికి జపించుచు క్రొత్త ఉత్సాహమును, క్రొత్త జ్ఞానమును, కొత్త భక్తిని, ప్రేమను పొందుచుండును. చూడు, బాగా భగవంతుని యొక్క నామమైనటువంటి ఓంకారమును జపం చేసేటటువంటి వాడు నిత్యము ఎప్పుడు క్రొత్తమైనటువంటి ఉత్సాహముతో, క్రొత్త జ్ఞానముతో, కొత్త భక్తితో ప్రేమను పొందుచుండును. అటువంటి వ్యక్తి ఇవన్నీ పొందుతుంటాడంట. అయితే బాగా చేయాల జపం. ఇక్కడ కూడా చెప్పాడు, సరిగా జపము చేయువాడు అంటే ఒకరోజు చేసి రెండు రోజులు సెలవు పెట్టి, మళ్ళీ నాలుగు రోజులు చేసి మళ్ళీ ఒక వారం సెలవు పెట్టి అట్లా కాదు. సరిగా అంటే ఏమి? నిత్యము జపము చేయువాడని. రోజు భగవంతుని నామం ఓంకారాన్ని జపము చేయువానికి నిత్యం ఉత్సాహము, జ్ఞానము, భక్తి, ప్రేమ నిత్య నూతనంగా పొందుతుంటాడంట. అలాగే సోదరులారా, మీరు పుట్టినప్పటి నుండి నేటి వరకు రాత్రింబవళ్ళు అవే వచ్చుచున్నను వానిని గూర్చి నీరసపడుట లేదు కదా. మరి మీరు రోజు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు రాత్రి వస్తుంది, పగులు వస్తుంది, దీని మీద మీకు నీరసం లేదు కదా. కారణము ఆ దినము రాత్రుల యందు జీవనము పొందుచు వికాసమును కలిగి ఉండుటయే. అట్లనే పరమేశ్వరునిలో ఉన్నంతకాలము ప్రతిదినము ఆధ్యాత్మికమైనటువంటి వికాసమును పొందుచు అనాది కాలము నుండి ఉన్న సనాతనుడైనటువంటి ప్రభువు నా కొరకు ప్రతి దినము నూతనముగా ఉన్నాడని చెప్పెడి రోజు వచ్చును. అంటే పరమేశ్వరుడు సనాతనుడంట. ఆయన సనాతనమైనప్పటికీ కూడా నిత్య నూతనుడు. ఆయనను జపము చేసేటటువంటి భక్తులకు నిత్య నూతన ఉత్సాహము, జ్ఞానము, భక్తి, ప్రేమ ఇవన్నీ నిత్య నూతనంగా ఉంటాయి. ఎప్పుడూ పాత రసహీనంగా ఉండదు అని చెప్తున్నాడు. అతను అటువంటి వ్యక్తి ఎప్పుడు ఆనందంలో ఉంటాడు, అది బోరుగా ఉండదు అని చెప్తున్నాడు. ఎవరు ఎవరికి బోరుగా ఉంటుంది? సాధారణమైన ప్రజలకు బోరుగా ఉంటుంది. కానీ ఆ యొక్క ప్రభువును నమ్మి ఆ ప్రభువును పరమేశ్వరుని నిత్యము భజించేటటువంటి వ్యక్తులకు మాత్రం నిత్యము ఆనందం కొత్తగా ఉంటుందంట ఆనందం.
అని ఈ మంత్రం ద్వారా పరమేశ్వరుడు మానవులకు ఉపదేశం చేస్తున్నాడు. అంటే పరమేశ్వరుడు బోరు కొట్టే వ్యక్తి కాదు. చాలామంది బోరు ఏదో భక్తి విషయాలు చెప్తే ఇంకా ఇవన్నీ బోరు కొడతాయిలే అని అనుకుంటుంటారు. అట్లా కాదంట. ఆ పరమేశ్వరుడు నిత్యము నూతనుడు కాబట్టి ఆయనకు సంబంధించిన జ్ఞానమైన, ఆ భక్తి జపమైన, పూజ అయినా ఏదైనా పరమేశ్వరునికి సంబంధించినది నిత్యము మనకు ఉత్సాహమును ఆనందమును కలిగిస్తుంది అని.